Hello friends, welcome to my channel. ఈరోజు మనము పట్టు బ్లౌజ్ ఉంటుంది కదండి, ఆ బ్లౌజ్ కటింగ్ చూద్దాము ఎట్లా కట్ చేసుకోవాలో. ముందుగా ఇట్లా లైనింగ్ని మంచిగా ఆరబెట్టిన తర్వాత, నానబెట్టుకొని ఆరబెట్టిన తర్వాత ఇలా నీట్గా నాలుగు మడతల్లాగా ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకొని తర్వాత దాన్ని ఓపెన్ కింది భాగంలో కప్పు దగ్గర హాఫ్ ఇంచ్ డాట్ పెట్టుకోవాలి. డాట్ పెట్టుకున్న తర్వాత మనము ఇలా పొడవు కొలుసుకోవాలన్నమాట. ఫస్ట్ బ్లౌజ్ పొడవు కొలుసుకుంటే అర్థమైపోతుంది. మీరు ప్రతిదీ వీడియోలో చూడొచ్చండి. తర్వాత కప్పు కూడా కొలుసుకోవాలి. ప్రతిదానికి ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు కొలతలు పైకే పెట్టాలండి, లోపలికి పెట్టొద్దు. ఇక్కడ నెక్ కూడా కొలుసుకుంటున్నాము. మనకు నెక్ ఎంత వస్తుందో తెలుస్తుంది. నెక్ కప్పు భాగం నుంచి షోల్డర్ వరకు పట్టుకొని చూస్తే అర్థమైపోతుందండి మనకి. ఇప్పుడు నెక్ రౌండ్ కొలుచుకున్నాం కదా, తర్వాత మనం టేప్తో కూడా కొలత తీసుకోవాలి. టేప్తో కొలత తీసుకుంటేనే మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. కొత్త వారికి చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. తప్పకుండా మీరు టేప్తో కొలవడం అలవాటు చేసుకోండి. తర్వాత ఇలా భుజాల దగ్గర భుజం పట్టుకొని చూడాలన్నమాట. మనకు భుజాలు ఉంటుంది కదా, అది నెక్ దగ్గర నుంచి ఇక్కడ సంక రౌండ్ వరకు భుజం దగ్గర కొలిస్తే సరిపోతుంది. ఒక్కొక్కరికి 3 వస్తుంది, ఒకరికి పావు తక్కువ 3 వస్తుంది, ఒకరికి 3.25 వస్తుందండి. ఖచ్చితంగా మీరు ఇది కొలుసుకొని చూసుకోవాలి. కొలిచిన తర్వాత ఇలా లైన్ కొట్టుకోండి. ప్రతిదీ లైన్లు కొడితేనే మనకి నీట్గా వస్తుంది. ప్రతి డాట్ దగ్గర కూడా మనం లైన్ ఖచ్చితంగా కొట్టాలి. ఇప్పుడు మనము నెక్ రౌండ్కి లైన్ కొడుతున్నాం చూడండి. మీకు ఇట్లా లైన్ కొట్టరాకపోతే స్కేల్తో కొట్టుకోండి. లైన్ కొట్టడం వస్తే మాత్రము హ్యాండ్తోనే ఇట్లా కొట్టడం అలవాటు నేర్చుకోండి. ఎందుకంటే ఇలా లైన్స్ మనకి చేతులతో కొడితేనే నీట్గా వస్తుంది. స్కేల్ ఒక్కొక్కసారి పావించు హాఫ్ ఇంచు అట్లా ముందుకు వెనుకకి జరుగుతుంటుంది. నెక్స్ట్ తర్వాత ఇది సైడ్ కుట్ల కోసం కొలుసుకుంటున్నామండి. ఎప్పుడైనా బ్లౌజ్ అలా పెట్టి కొలవచ్చు, లేకపోతే ఇంకొక విధంగా కూడా ఉంటుంది. అది కూడా ఈ వీడియోలో చూస్తారు మీరు. ఇట్లా కొలిసి చూస్తే నాకు 6.25 వచ్చింది, కానీ మాకు యాక్చువల్లీ 6.5 రావాలి. అయితే ఇప్పుడు నేను వేరే విధంగా కూడా కొలిసి చూస్తా. కొంతమందికి రాంగ్ వస్తుంటుంది అనమాట. ఇగో ఇలా కొలిసి చూడండి. ఇట్లా కొలిసి చూస్తే ఒక పావించి కిందికి వస్తుంది. అలా కొలిసినా ఏం కాదు, ఇట్లా కొలిసినా ఏం కాదు, కాకపోతే కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇలా లైన్స్ కొట్టుకోండి. ఇవేంటి అంటే సైడ్ కుట్ల కోసం. ఖచ్చితంగా సైడ్ కుట్లకి మధ్యలో 2 ఇంచులు గ్యాప్ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ మనము సంక రౌండ్ కోసం అండి ఖచ్చితంగా ఇంచున్నర తీసుకోవాలి. టేప్ పెట్టి కొలుస్తున్నాం కదా, అక్కడ ఇంచున్నర తీసుకొని ఇలా నీట్గా సంక రౌండ్ ఇటు ఫస్ట్ కుట్టు వరకు రౌండ్ వచ్చేటట్టు ఖచ్చితంగా ఇక్కడ ఫస్ట్ కుట్టు వరకు రౌండ్ రావాలండి. అట్లా వస్తేనే మనకి ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. తర్వాత ఇక్కడ మనము నెక్ రౌండ్ కోసము ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఈ నెక్ రౌండ్ కూడా నీట్గా కొట్టండి లైను. 1కి 2 సార్లు ప్రాక్టీస్ చేసైనా మీరు కట్ చేయండి. నీట్గా రావాలి, సెట్ మంచిగా కుదరాలి అని అంటే మాత్రము సెట్ అయ్యేటట్టు ఉండాలంటే కొలతలు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా కొలుసుకున్న తర్వాత మనము ఎవరికైనా ఈ సైజు బ్లౌజ్ ఉంటే మాత్రం ఈ కొలతలు సరిపోతున్నాయండి. ఇట్లా కొలుసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోండి. ప్రతిదీ లైన్ మించే కట్ చేయండి, అటు ఇటు కట్ చేయొద్దు. లైనింగ్ క్లాత్ మనము నీట్గా కట్ చేసుకుంటేనే మనకి బ్లౌజ్ సెట్ అవుతుంది. బ్లౌజ్ పీస్ కొంచెం అటు ఇటు కట్ చేసినా కూడా మనం లైనింగ్ తోటి మళ్ళీ సెట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇది బ్యాక్ పార్ట్ అండి. ఫస్ట్ లైనింగ్ క్లాత్ మంచిగా కట్ చేయాలి. తర్వాత మనము ఫ్రంట్ భాగం కోసము, ముందు భాగం కోసము అన్నమాట. ఇది ఎట్లా కట్ చేయాలంటే ఇప్పుడు మనం ఇలా వీడియోలో చూస్తున్నాం కదా, అలా క్లాత్ వేసుకున్న తర్వాత మనం ఫస్ట్ కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదా, అది తీసుకొచ్చి దీనిపైన వేయాలి. క్లాత్ పైన వేసి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా 2 ఇంచులు ఫోల్డ్ చేసుకోండి. అట్లా ఫోల్డ్ చేసుకుంటే మనకి షేప్ పట్టి కోసం సరిపోతుంది. తర్వాత మనం ఇక్కడ ఉక్సుల పట్టితో కొలుసుకోవాలండి. ఖచ్చితంగా ఉక్సుల పట్టితోనే కొలవాలి, కాజా పట్టితోటైతే అసలు కొలవకండి, ఎందుకంటే ముందు భుజాలు జారిపోతాయి. ఉక్స్ పట్టి అయితే ఫిట్టింగ్ మంచిగా ఉంటుంది. ఈమెకి 6 వచ్చిందండి. మనము ఉక్స్ పట్టితో కొలిస్తే 6 వచ్చింది. 6 వచ్చిన తర్వాత ఇట్లా రౌండ్ మాత్రం మనం నీట్గా రావాలంటే ప్రతిదీ బాక్స్ లాగా ఫస్ట్ బాక్స్ లాగా గీసుకోండి. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కొలుసుకున్న తర్వాత రౌండ్ గీయండి. ముందు భాగంలో కూడా రౌండ్ నీట్గా రావాలంటే ఇలా కొలతలు తీసుకొని కట్ చేసుకుంటేనే చాలా నీట్గా వస్తుంది. అన్నీ మనము సెట్ చేసుకున్న తర్వాత ఇలా నీట్గా కట్ చేయండి. ఖచ్చితంగా లైన్ మించే కట్ చేయండి. అటు ఇటు కట్ చేస్తే మాత్రం చిన్నగా జరిగినా కూడా బ్లౌజ్ మొత్తం డిఫరెంట్ వస్తుంది. అందుకోసమని నీట్గా లైన్ మించే కట్ చేసుకుంటూ రండి. ఇట్లా కట్ చేస్తే చాలా బాగుంటుంది, బ్లౌజ్ మంచిగా సెట్ అవుతుంది. తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ని మనము రివర్స్ వేసుకుంటే మనకు ఫ్రంట్ భాగం వచ్చింది కదా. ఫ్రంట్ భాగం వచ్చినప్పుడు ఉక్సుల పట్టి కాజా పట్టి కోసం ఇక్కడ కొలత తీసుకోవాలండి. ఒక 1 ఇంచు కొలత తీసుకొని డాట్ పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్నగా ఇలా లైన్ కొట్టుకోండి. కొట్టుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోండి. అలా రావాలి ముక్క. కట్ చేసిన తర్వాత బ్లౌజ్ పీస్ ముక్క అలా రావాలి. ఇక్కడ సంక రౌండ్ అండి, ముందు భాగంలో లోతు తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు లోతు సరిపోతుంది. వెనుక భాగం వదిలిపెట్టి ఓన్లీ ముందు భాగం మాత్రమే లోతు కట్ చేయండి. ఇలా బ్లౌజ్ మీద కట్ చేయలేని వాళ్ళు బ్యాక్ పక్కన పెట్టేసి ఫ్రంట్ భాగం మాత్రమే కట్ చేసుకోండి. అలా కాకుండా బ్యాక్ ఉంచేసి ఫ్రంట్ కట్ చేస్తేనే లోతు కరెక్ట్గా వస్తుందండి. కాకపోతే అప్పుడు చూసి కట్ చేయాలి. బ్యాక్ పార్ట్ని వదిలేసేసి ఫ్రంట్ పార్ట్ని మాత్రమే కట్ చేయండి. ఒక హాఫ్ ఇంచు లోతు కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇక్కడ హ్యాండ్ కట్ చేస్తున్నామండి. హ్యాండ్ కోసము క్లాత్, హ్యాండ్స్ కోసం క్లాత్ ఇలా వేసుకొని సైడ్స్ నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనకి పట్టు శారీస్కి బార్డర్ వస్తుంది కదండి, ఇక్కడ మనకి హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. బార్డర్ రాని వాటికైతే 1 ఇంచు తీసుకోండి. పట్టు శారీ బ్లౌజ్ కాబట్టి మనకి బార్డర్ వచ్చింది, హాఫ్ ఇంచ్ సరిపోతుంది. తర్వాత హ్యాండ్ పొడవు కొలుసుకుంటే 8.5 ఇంచులు వచ్చింది.
8.5 ఇంచుల నుంచి కింది భాగంలో ఖచ్చితంగా 3 ఇంచులు మైనస్ చేసేయండి. ఎవరి బ్లౌజ్కైనా 3 ఇంచులు మైనస్ చేస్తే 5.5 వచ్చింది. అక్కడ 1 ఇంచు మీరు కొలుసుకోవాలండి. కొలుసుకున్న తర్వాత డాట్ పెట్టుకొని అక్కడి నుంచి ఇక్కడ కింది భాగంలో మనం 5.5 తీసుకున్నాం కదా, దానికి ఇలా లైన్ కొట్టండి. ఇలా కట్ చేసినా కూడా హ్యాండ్ వస్తుంది, నీట్గా వస్తుంది. చిన్నగా ఒక హాఫ్ ఇంచు పైకి అనుకుంటూ మళ్ళీ ఈ లైన్ ఈ డాట్ వరకు కలుపుకుంటూ రండి. బ్లౌజ్ హ్యాండ్ షేప్ కరెక్ట్గా గీయలేని వాళ్ళైతే ఇలా కొలుసుకొని గీయొచ్చు. హ్యాండ్ షేప్ గీయగలిగే వాళ్ళైతే అవసరం ఉండదు, డైరెక్ట్ గీయొచ్చండి. తర్వాత మనకి ఇక్కడ హ్యాండ్ పొడవు సరిపోతుందా, సంఖ భాగంలో సరిపోదా, కుట్ల వరకు అనేది కొలుసుకోవాలంటే ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్న విధంగా బ్లౌజ్ అట్లా పట్టుకోండి. కరెక్ట్గా పట్టుకొని చూస్తే తెలుస్తుంది. కొంచెము లోపలికి ఉన్నా కూడా మనకి సరిపోదు, జాయింట్ పడుతుంది. చూసుకొని అది మాత్రం ఖచ్చితంగా కొలిచిన తర్వాతనే కట్ చేసుకోండి, లేకపోతే సంఖ భాగంలో సరిపోదు అనమాట క్లాత్. ఇలా హ్యాండ్ కట్ చేసుకొని డాట్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ షేప్ బెల్ట్ కోసం అండి. షేప్ బెల్ట్ కోసము మనము ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పాత బ్లౌజ్ దాన్ని పట్టుకొని చూసుకోవాలి. కొలత చూస్తే అర్థమైపోతుంది మనకి ఎంత కావాలో అంత పొడవు ఉంచేసి మిగిలిన క్లాత్ కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనము ఎంత పాతదాన్ని పెట్టి కొలిసి చూడండి, ఖచ్చితంగా కొలిసి చూస్తుంటే అర్థమైపోతుంది. అటు సైడు ఇటు సైడు కొలిసి చూడండి. ఒక సైడు 3.5 వస్తుంది, ఒక సైడు 3 ఇంచులు వస్తుంది. తర్వాత మధ్య భాగంలో 2.5 తీసుకోండి, సరిపోతుంది మనకి. నీట్గా ఇలా ఆ లైన్ మించి కట్ చేసుకోండి. షేప్ బెల్ట్ వచ్చేసింది మనకి. ఇలా మెయిన్ బ్లౌజ్ పీస్ వేసుకున్న తర్వాత ఒక్కొక్కటి ఇలా పెట్టుకోండి. కింద సైడు బార్డర్ వచ్చింది కదా, చిన్న బార్డర్, మనకు అది అవసరం ఉండదు, అది వదిలిపెట్టాలి. వదిలిపెట్టిన తర్వాత ఇలా మనం వీడియోలో చూస్తున్న విధంగా ఫస్ట్ బ్యాక్ పార్ట్ వేసుకోండి. తర్వాత ముందు భాగం ఇలా వేసుకోండి. హ్యాండ్స్ కూడా ఇలా వేసుకొని చూడండి. షేప్ బెల్ట్ కూడా పెట్టుకొని చూస్తే మనకి బ్లౌజ్ పీస్ సరిపోతుందా సరిపోదా అంటే కొంతమంది కొంచెం లావు ఉన్న వాళ్ళకి సరిపోదండి, అందుకోసమనే చెప్తున్నా. సన్నగా ఉన్న వాళ్ళకి, మీడియం సైజ్ వాళ్ళకి ఎలాంటి బ్లౌజ్ పీస్ వచ్చినా సరిపోతుంది. కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి సరిపోదు. ఇలా అన్ని పీసెస్ వేసుకొని చూడండి. చూసిన తర్వాతనే బ్లౌజ్ కట్ చేయండి, లేకపోతే బ్లౌజ్ పీస్ వేస్ట్ అవుతుంది. ఎవరికైనా కస్టమర్ కుట్టినా వాళ్ళు తిట్టుకుంటారనమాట, ఎందుకంటే సరిపోనప్పుడు మీకు తెలియకుండా ఎట్లా కట్ చేసిరని తిడతారు. అందుకోసమనే ముందే ఇలా వేసుకొని చూడండి. చూసిన తర్వాత మీకు అన్నీ కరెక్ట్గా సరిపోతేనే ఆ బ్లౌజ్ కట్ చేయడానికి ట్రై చేయండి. బ్లౌజు పట్టు శారీ బ్లౌజ్ కదండి, వేస్ట్ చేయకుండా చూడండి. వీలైనంత వరకు మనకి ఎంత సరిపోతుందో అంత మాత్రమే వేసుకొని కట్ చేయండి. ఎక్స్ట్రా ఏమన్నా మిగిలితే పక్కన పెట్టేసేయండి.
చాలామందికి ఇలా అర్థం కాక కొన్ని శారీస్ బ్లౌజెస్ వేస్ట్ చేస్తున్నారు. నేను ఇద్దరు ముగ్గురిని చూసి నాకు కాల్ చేసి అడిగితేనే నేను మళ్ళీ ఒకసారి ఇలా పట్టు శారీ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో వీడియోలో పెడుతున్నా. ఇంకెవరైనా తెలియని వాళ్ళు కూడా చూస్తారు కదా కట్ చేసుకోవడానికి. కొంచెం పట్టు చీరలు అంటే ఎక్కువ రేటే కదండి, ఖరాబ్ చేస్తే మనది ఖరాబ్ చేసుకున్నా మనం ఫీల్ అవుతాం కదా, బయట వాళ్ళది ఖరాబ్ చేస్తే ఇంకా వాళ్ళు అసలు ఊరుకోరు. అందుకే ముందుగా ఇలా చూసుకొని నీట్గా అన్నీ వేసేసుకున్న తర్వాతనే కట్ చేసుకోండి. ఇలా హ్యాండ్స్ కూడా మనకి ఎంతవరకు డిజైన్, కొంతమంది 10 పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది, ఈమెకు ఎల్బో హ్యాండ్స్ వద్దన్నది, అందుకోసమని మనకి ఎంత డిజైన్ కావాలో అంతవరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ కూడా ఇలా కట్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఫుల్ బ్లౌజ్ కటింగు, పట్టు శారీస్ ఇలా కట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొంచెం ఫుల్ వీడియో చూడండి friends. Thank you for watching. నేను మీకు మంచిగా అర్థమైంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. Bye bye.